Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 8వ భాగాన్ని వినేద్దాం. తార, లావణ్య, శ్రీ అందరూ మెడికల్ క్యాంప్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. లావణ్య పేరెంట్స్ వచ్చారు. లావణ్యని మెడికల్ క్యాంప్కి పంపించడానికి రమణ గారు, లలిత గారు. రండన్నయ్య, రావదిన, ఎలా ఉన్నారు అంటూ వసుంధర పలకరించింది. బాగున్నాం వసుంధర, మీరు ఎలా ఉన్నారు అంటూ లలిత పలకరించింది. ఏమ్మా చెల్లెమ్మ, బావగారు ఎక్కడా? ఇప్పుడే ఇంటికొచ్చారన్నయ్య, పడుకొని ఉన్నారు అంటుంది వసుంధర. అమ్మని తీసుకుని వస్తా అంటూ లలిత వెళ్ళింది. ఏరా బంగారం, ఎన్ని రోజులు క్యాంపు అని లావణ్యని అడిగారు రమణ. 15 days daddy. మమ్మీకి నేనంటే ఇష్టం లేదు, నేను ఇక్కడే ఉంటే నన్ను పలకరించకుండా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. నాకంటే వాళ్ళ అమ్మే ఎక్కువ తనకి అంటుంది లావణ్య ఏడుపు మొహం పెట్టి. అవునే, నాకు మా అమ్మే ఎక్కువే, నువ్వు మీ డాడీ కూచి కదా అంటుంది లలిత. రమణ బాగున్నావా? అసలు రావడమే మానేశారే అంటుంది జానకమ్మ. ఎక్కడత్తయ్య, తీరిక దొరకడమే లేదు. మా కోసం కాదయ్యా, కనీసం నీ కూతురుని చూసుకోవడానికి కూడా రావడం లేదే అంటుంది జానకమ్మ. దానికేమ్మా, మీరందరూ ఉండగా మా దగ్గర ఉండమన్నా ఉండకుండా నేను అత్త దగ్గరికి వెళ్తా అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. వసు దాన్ని బాగా గారాబం చేస్తుంది. నా దగ్గర ఆ పప్పులేం ఉడకవుగా. ఏరా రమణ, ఎప్పుడొచ్చావు అంటూ రఘురామ్ గారు వచ్చారు. ఇంతకు ముందే వచ్చాం. బిజినెస్ ఎలా ఉంది? పర్లేదు, బాగుంది అంటాడు రమణ. ఇంతలో మూర్తి గారు, సుధా వచ్చారు. తార వెళ్ళి వాళ్ళ నాన్నని హగ్ చేసుకుంది. ఎలా ఉన్నావురా బుజ్జి అంటూ మూర్తిగారు పలకరించారు. బాగున్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు అంటూ తార పలకరించింది. నాకేంరా, బ్రహ్మాండంగా ఉన్నాను. అమ్మ ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నానురా, మా దిగులంతా నీ గురించే అంటారు సుధాగారు. వాళ్ళని ఇంట్లోకి రానిస్తావా లేదా వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడుతున్నావు అంటారు వసుంధర. రండి నాన్న, రండి అమ్మ అంటూ తార ఇద్దరిని పిలుచుకెళ్తుంది. ఒకరికొకరు పరిచయాలు పరామర్శలయ్యాయి. రంగమ్మ అందరికీ కాఫీ ఇచ్చింది. రావుకాలం రాకముందే బయలుదేరండి తారా, శ్రీ ఎక్కడా అని అడుగుతుంది జానకమ్మ. బావ ముందుగా వెళ్ళాడమ్మమ్మ, ప్రిన్సిపల్ గారు రమ్మన్నారు అంటూ లావణ్య అంటుంది. రఘురామ్ గారు సరే సరే పదండి అందరూ కాలేజ్ దగ్గరికి వెళ్ళారు. గీత, అనన్య, శృతి తారని చూసి వచ్చారు. వంశీ, కిరణ్ ఏరి అని తార అడిగితే ప్రిన్సిపల్ గారు ఏదో వర్క్ చెప్పారు బాయ్స్ అందరికీ, ఇది మనం వెళ్ళవలసిన వ్యాన్ అంటూ గీత చూపిస్తుంది. వ్యాన్ స్టార్ట్ అయ్యే వరకు అందరూ మాట్లాడుకుంటున్నారు. వంశీ వచ్చి అందరినీ వ్యాన్ ఎక్కమన్నాడు. తార వాళ్ళు అందరికీ బాయ్ చెప్పి వ్యాన్ ఎక్కారు. వీళ్ళేంటి మనతో పాటు వస్తున్నారు, వీళ్ళ పేర్లు వేరే లిస్టులో ఉన్నాయి అన్నాడు వంశీ. అవును అలానే చెప్పాడు, మరి ఏమైందో తర్వాత వంశీని అడుగుదాంలే అంటుంది గీత. శృతి అన్నీ తెచ్చుకున్నావుగా? హా తారా, తీసుకొచ్చాను. దివ్య మేడం ఇలా వచ్చి కూర్చోండి, ఇక్కడ కంఫర్ట్గా ఉంటుంది అంటుంది తార. హా Tara, and one more thing, be free everyone, మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ లాగే ట్రీట్ చేయండి. ఏమంటారు ప్రవీణ్ అండ్ సుధీర్ సార్ అంటూ అడుగుతుంది దివ్య మేడం.
ఇంకా సార్ ఏంటి దివ్య, కాల్ మీ ప్రవీణ్. హాహా, మీ ఏజే సుధీర్ కూడా. హాయ్ హే గాయ్స్ లిజన్, మనం మన డ్యూటీ టైంలో తప్ప మిగతా టైం అంతా ఫ్రెండ్స్ లాగా ఎంజాయ్ చేద్దాం అంటారు సుధీర్. ఓకే సార్ అంటారు అందరూ. అరే ఇప్పుడే కదా చెప్పాను కాల్ మీ సుధీర్ అని. ఓకే సుధీర్ అంటారు అందరూ. కొంచెం ఎక్కువైనట్టుంది, ఫ్రెండ్స్ అంటే అంతే సుధీర్ అంటాడు శ్రీ. అందరూ అలా ఆడుతూ పాడుతూ సరదాగా వెళ్తున్నారు. మధ్యాహ్నం 1 గంట అయింది. అందరికీ చాలా ఆకలిగా ఉంది. శ్రీ బాగా ఆకలిగా ఉంది, డ్రైవర్కి చెప్పు ఎక్కడైనా ఆపమని ప్రియా అంటుంది. శ్రీను ఎక్కడైనా నీడగా ఉంటే చూసి ఆపు అంటాడు శ్రీ. ఇంకొక అరగంట చిన్నబాబు, కొంచెం దూరంలో ఒక ప్లేస్ ఉంది, అక్కడ చాలా బాగుంటుంది. ఆ ప్లేస్ మీరు భోంచేయడానికి కాసేపు రెస్ట్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది అంటాడు సీను. అలాగే ఆపు. ఒక అరగంట తర్వాత సీను వెహికల్ని ఆపాడు. చిన్నబాబు ఇదే నేను చెప్పిన ఆ ప్లేస్. ఇక్కడ నుండి ఊరు ఇంకో 2 అవర్స్, మనం 3 గంటలకి స్టార్ట్ అయినా 5 గంటలకి రీచ్ అవుతాం అంటాడు డ్రైవర్. అందరూ దిగారు. ఆ ప్లేస్ చూడడానికి చాలా బాగుంది. అక్కడక్కడ పూల చెట్లు, ఒక చిన్న పాండ్ ఉంది. అందులో నీరు చాలా స్వచ్ఛంగా ఉంది. వావ్ చాలా బాగుంది, I love this place అంటుంది ప్రియా. మీరందరూ ఇక్కడే ఉండండి, ఒక్క నిమిషం మేము చుట్టుపక్కల చూసి వస్తాం. రే గౌతమ్, వంశీ రండిరా. అబ్బాయిలు వెళ్ళి అక్కడ సేఫా కాదా అని చూసి వచ్చారు. తారా అంతా సేఫ్గానే ఉంది, మీరు అటు వెళ్ళొచ్చు కూడా, ఏదైనా అవసరం ఉంటే చాటుగా ఉంది, భయం లేదు, గర్ల్స్ అంతా వెళ్ళండి. తార అందరినీ తీసుకుని వెళ్ళింది. తర్వాత ఆ పాండ్ వాటర్లో ఫేస్ వాష్ చేసుకుని వచ్చారు. ఈ లోపల శ్రీ, వంశీ వాళ్ళు బెడ్షీట్స్ ఒక చెట్టు నీడన పరిచారు. కొంతమంది బాయ్స్ వాళ్ళు తెచ్చిన ఫుడ్ మధ్యలో పెట్టారు. దివ్య, ఓకే బాయ్స్ మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, అక్కడ పాండ్ చాలా బాగుంది. బాయ్స్ కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని వచ్చారు. అమ్మాయిలంతా నీట్గా సర్ది పెట్టారు. అందరూ రౌండ్గా కూర్చున్నారు. అమ్మాయిలు అబ్బాయిలకి వడ్డించారు. ఆహా ఏమి ఈ పదార్థాలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది అన్నాడు సుధీర్. అవును సుధీర్, ఎన్ని రకాలున్నాయో చూడు, విందు భోజనానికి ఏర్పాట్లు చేసినట్టుంది అంటాడు ప్రవీణ్. ఒక పట్టు పట్టాల్సిందే, ఇంకెందుకు టైం వేస్ట్, కానివ్వు. సీను నువ్వు కూడా రా, ఇక్కడ కూర్చొని తిందు అంటూ తార పిలుస్తుంది. పర్లేదమ్మా మీరు కానివ్వండి, ఇంకో డ్రైవర్ కూడా రావాలి అంటాడు శ్రీను. అవునా, ఇంకెవరు రావాలి? అయినా పర్లేదులే నువ్వురా, ఇంతవరకు వచ్చిన డ్రైవర్ ఇక్కడ వరకు రాడా, నువ్వు ముందురా అంటూ పిలుస్తుంది. శ్రీను వచ్చి పక్కనున్న రాయి మీద కూర్చున్నాడు. తారా భోజనం తీసుకుని వెళ్ళి శ్రీనుకిచ్చింది. ఇంతలో కారు తీసుకుని ఇంకో డ్రైవర్ వచ్చాడు. రా రవి రా అంటూ శ్రీను పిలిచాడు. తారా రవి కూడా భోజనం పెట్టింది. బాయ్స్తో పాటు ప్రియా, లావణ్య తినేశారు. కానీ తారా, గీత, అనన్య, శృతి, దివ్య వడ్డిస్తున్నారు కాబట్టి భోంచేయలేదు. తారా మీరు రండి మేము వడ్డిస్తాం అంటూ గౌతమ్ పిలుస్తాడు. పర్లేదు గౌతమ్, మేము తింటాంలే. అలా ఏం కుదరదు, మీరు మాకు వడ్డించినప్పుడు మేము వడ్డించాలి రండి అంటారు. వంశీ, గౌతమ్, కిరణ్ వడ్డిస్తుంటే వీళ్ళు తినేశారు. అందరూ తిన్నాక అన్నీ వ్యాన్లో సర్దేశారు. చాలా ఫుడ్ మిగిలిపోయింది. ఒక అరగంట రెస్ట్ తీసుకున్నాక చిన్నబాబు, 3:30 అయింది, ఇక బయలుదేరదామా? వెళ్ళేటప్పటికి 5:30 లేక 6 అవ్వచ్చు అంటాడు శ్రీను. స్టార్ట్ అవుదాం, అందరూ వ్యాన్ ఎక్కండి అంటాడు శ్రీ. ఫుడ్ చాలా మిగిలిపోయింది, దారిలో ఏదైనా ఆశ్రమం కనిపిస్తే ఇచ్చేద్దాం, నైట్కి ఎలాగో ఫుడ్ విలేజ్ వాళ్ళు అరేంజ్ చేస్తానన్నారు అంటుంది తార. అవును తార, ఫుడ్ ఆ ఊరి ప్రెసిడెంట్ గారు అరేంజ్ చేస్తామని చెప్పారు. శ్రీ అన్నీ ముందుగానే వాళ్ళతో మాట్లాడి పెట్టాడు అంటాడు గౌతమ్. అవునా అని ఎక్కడికి పోయినా తన కంఫర్ట్ తను చూసుకుంటాడు అని మనసులో అనుకుంది తార. కొంత దూరం వెళ్ళాక ఒక ఊరు వచ్చింది. శ్రీను వెహికల్ ఆపి ఇక్కడ ఏదైనా ఆశ్రమం లాంటిది ఉందా అని అడిగాడు. అతను ఏదో చెప్పాడు. శ్రీను వెహికల్ తీసుకుని వెళ్ళి ఒక అనాథాశ్రమం ముందు ఆపాడు. వంశీ, శ్రీ వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి మిగిలిన ఫుడ్ మొత్తం వాళ్ళకి ఇచ్చారు. ఆశ్రమం వాళ్ళు సంతోషంగా ఫుడ్ తీసుకున్నారు. ఫుడ్ ఇచ్చేసి స్టార్ట్ అయ్యారు. 6 గంటలకి వాళ్ళు వెళ్ళవలసిన ఊరు వచ్చింది. ఊరి మొదట్లో ఉన్న చిన్న బడ్డీ కొట్టు దగ్గర ఆగి ఊర్లోకి ఇటేనా వెళ్ళేది అని అడిగారు. బడ్డీ కొట్టు అతను అంత పెద్ద వెహికల్స్ని వాళ్ళందరినీ అలా చూసి ఏమీ అర్థం కాక తలగొక్కున్నాడు. చూడండి, మేమంతా డాక్టర్స్, ఈ ఊరిలో మెడికల్ క్యాంప్ పెట్టడానికి వచ్చాం. ప్రెసిడెంట్ గారి ఇంటికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చెబితే మేము వెళ్తాం అన్నాడు ప్రవీణ్. అక్కడున్న ఒకతను, అయ్యో మీరు డాక్టర్ బాబులా, మా ప్రెసిడెంట్ గారు మీరు వస్తున్నారని చెప్పినారు, మిమ్మల్ని తోడుకోపోవడానికి నేను వచ్చిన, రండి బాబు రండి, నేను చూపెడతా. సరే వచ్చి వ్యాన్ ఎక్కు వెళ్దాం అంటాడు ప్రవీణ్. అతను చెబుతుంటే సీను తీసుకెళ్ళి అతను చెప్పిన ఇంటి ముందర వ్యాన్ ఆపాడు. అతను దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రెసిడెంట్ గారిని తీసుకుని వచ్చాడు. అందరినీ ప్రెసిడెంట్ గారికి పరిచయం చేశాడు ప్రవీణ్. అందరూ నమస్తే ప్రెసిడెంట్ గారు అని పరిచయం చేసుకున్నారు. నమస్తే అమ్మా, నమస్తే బాబు, మా ఊరి ఎమ్మెల్యే గారు చెప్పారు మీకు ఏమీ లోటు రాకుండా చూసుకోమని. నేను అన్ని ఏర్పాట్లు చేసినాను, మీరు వెళ్ళి కాలు చేతులు కడుక్కొని రండి, కాఫీలు తాగాక వెళ్దాం అంటాడు ప్రెసిడెంట్. రంగయ్య, డాక్టర్ బాబుల్ని చావిడిలోకి తీసుకుని వెళ్ళు, మీరు వెళ్ళండి బాబు అంటాడు ప్రెసిడెంట్. అమ్మా మీరు దొడ్లోకి వెళ్ళండమ్మా, రత్తాలుంటుంది, మీకు ఏం కావాలో చూస్తుంది, వెళ్ళండి. అందరూ ఫ్రెష్ అయి వచ్చారు. రత్తాలు వేడివేడి బజ్జీలు తెచ్చింది. అందరూ భలే ఉన్నాయంటూ తిన్నారు. రత్తాలు మళ్ళీ అందరికీ కాఫీలు తీసుకొచ్చింది. ఒక ఆవిడ అందరికీ దగ్గరుండి ఇప్పించింది. మా ఇంటారిదది సీత, సీత బాబు అందరూ నమస్తే అన్నారు. సీత కూడా అందరికీ నమస్కరించింది. వెళదామా బాబు అన్నాడు ప్రెసిడెంట్. వెళ్దాం ప్రెసిడెంట్ గారు అని అందరూ సీతకి చెప్పేసి బయలుదేరారు. ఒక పెద్ద ఇంటి ముందుకు తీసుకుని వచ్చి, ఇక్కడే బాబు మీరు ఉండేది, అంతా శుభ్రం చేయించాను. రంగయ్య రత్తాలు మీతోనే ఉంటారు, మీకు ఏం కావాలన్నా చెప్పండి, సిటికలో అరేంజ్ చేసేస్తాను. రత్తాలు వంట బాగా చేస్తుంది, మీకు ఏం కావాలో అడిగి చేయించుకోండి. పైన 3 రూమ్లు, కిందన 3 రూమ్లు ఉన్నాయి బాబు, మీకు ఏవి కావాలో మీరే చూసుకోండి అంటాడు ప్రెసిడెంట్. అబ్బాయిలంతా పైన రూమ్స్లో ఉంటామని చెప్పారు. సరే అని అమ్మాయిలంతా కింద రూమ్స్ తీసుకున్నారు. గీత, తార, అనన్య కాస్త పెద్ద రూమ్ తీసుకున్నారు, ముగ్గురు పడుకోవాలి కాబట్టి. దివ్య, శృతి ఒక రూమ్, ప్రియా, లావణ్య ఒక రూమ్ తీసుకున్నారు.
పైన వంశీ, కిరణ్, గౌతమ్ ఒక రూమ్, శ్రీ, యోగేష్ ఒక రూమ్, సుధీర్, ప్రవీణ్ ఒక రూమ్ తీసుకున్నారు. అబ్బాయిలంతా ఫ్రెష్ అయి కిందికి వచ్చి హాల్లో కూర్చున్నారు. అబ్బాయిలు కూడా ఫ్రెష్ అయి వచ్చారు. డాక్టర్ బాబు, రాత్రికి ప్రెసిడెంట్ గారింట్లో భోజనాలండి అంటాడు రంగయ్య. సరే రంగయ్య, ఈలోపు ఊరంతా ఒకసారి చూపిస్తావా అని అడుగుతాడు. అట్టాగే బాబు, రండి పోదాం. అందరూ ఊరు చూడడానికి వెళ్ళారు. ఊర్లో వాళ్ళంతా వీళ్ళని వింతగా చూస్తుంటే రంగయ్య అందరికీ సిటీ నుండి వచ్చిన డాక్టర్ బాబులు, డాక్టర్ అమ్మలు మనల్ని చూడడానికి వచ్చినారని చెప్పాడు. ఊర్లో వాళ్ళు అందరూ దండాలయ్యా, దండాలమ్మ అని వీళ్ళకి నమస్కరిస్తున్నారు. ప్రతిగా వీళ్ళు కూడా నమస్కరిస్తున్నారు వాళ్ళకి. ఊరంతా తిరిగి ప్రెసిడెంట్ గారింట్లో భోంచేసి వాళ్ళకిచ్చిన ఇంటికి వచ్చి రూమ్కి వచ్చి ఎక్కడి వాళ్ళు అక్కడ పడుకున్నారు. అలసిపోయి ఉండడం వల్ల. తెల్లవారితో ఏమవుతుందో చూద్దాం రండి. ఉదయం 6 గంటలు. తారా లేచి ఫ్రెష్ అయ్యి వచ్చింది. లేచారా అమ్మ, కాఫీ తెమ్మంటారా అని రత్తాలు అడిగింది. పూజ గది ఎక్కడుంది రత్తాలు అని తార అడిగింది. అదిగోండమ్మ, ఆ పక్కనే ఉన్నది అని రత్తాలు చెప్తుంది. తార పూజ గదిలోకి వెళ్ళింది. అప్పటికే దీపం పెట్టి ఉంది. సరే అని దండం పెట్టుకుని వచ్చింది. పూజ ఎవరు చేశారు రత్తాలు? నానే చేసినానమ్మా, రోజూ నేనే కదా చేస్తా అంటుంది రత్తాలు. నువ్వు రోజూ వస్తావా ఇక్కడికి? అవునమ్మా, నాను మా ఇంటోడు రోజు వచ్చి ఇక్కడంతా శుభ్రం చేసి దేవునికి దీపం పెట్టి వెళ్తాను డాక్టర్ అమ్మ అంటుంది రత్తాలు. అవునా, మీ ఇంటోడంటే? మా ఆయనమ్మ రంగయ్య అంటుంది రత్తాలు. రంగయ్య మీ ఆయన? ఈ ఇల్లు ఎవరిది? ప్రెసిడెంట్ గారిదా? కాదమ్మా, ప్రెసిడెంట్ గారి తమ్ముడు గారిది. వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు. వీళ్ళేమో చూడ్డానికి వెళ్ళారు. తాళాలు మా అయ్యగారికిచ్చి చూస్తూ ఉండమని చెప్పారు. ఇప్పుడు మీరు వస్తున్నారని వాళ్ళకి ఫోన్ చేస్తే ఇమ్మని చెప్పారట. ఇక్కడైతే మీకు అన్ని వసతులు బాగుంటాయని. అవునా, ఇల్లు చాలా బాగుంది. సరే కాఫీ తీసుకురా, టిఫిన్ ఏం చేస్తున్నావు అని తార అడిగింది. మీరు ఏం చేయమంటే అది చేస్తానమ్మా అంటుంది రత్తాలు. ఇవాల్టికి ఉప్మా చేయి, త్వరగా వెళ్ళాలి. ఇంతకీ రంగయ్య ఎక్కడా? ఇక్కడే ఉన్నాడమ్మా. పైకి వెళ్ళి అందరినీ లేపు. రత్తాలు టిఫిన్ రెడీ చేయి, నేను వెళ్ళి కింద వాళ్ళని లేపుతాను. రంగయ్య వెళ్ళి అందరినీ లేపాడు. అప్పుడే ఎందుకు లేపుతావు తారా, నీకు ఇంకేం పని లేదా, నువ్వు లేచావని అందరూ లేవాలా అంటుంది ప్రియా. టైం 8 కావస్తుంది, మనం ఇంట్లో లేం ప్రియా, మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకోవడానికి అంటుంది తారా. నేను లేపుతాను తారా, నువ్వు వెళ్ళు అంటుంది లావణ్య. త్వరగా రెడీ అయ్యండి, మీకోసం అందరూ వెయిటింగ్. బాయ్స్ రెడీ అయ్యి ఒక్కొక్కరుగా వస్తున్నారు. సీను, రాత్రి మీరు ఎక్కడ పడుకున్నారు? అసలు మీ విషయమే మర్చిపోయాను అంటుంది తార. ఇక్కడే హాల్లో పడుకున్నాం మేడం అంటాడు సీను. అవునా, రత్తాలు టిఫిన్ అయిందా? అయింది డాక్టర్ అమ్మ అని అందరికీ కాఫీలు ఇచ్చింది రత్తాలు. రండి టిఫిన్ చేద్దాం. బాయ్స్ డైనింగ్ టేబుల్ దగ్గర అమ్మాయిలు సోఫాలో కూర్చుని టిఫిన్ తిన్నారు. ఇంతలో ప్రెసిడెంట్ గారు వచ్చారు. అందరూ రెడీ అయ్యారా డాక్టర్ బాబులు అని అడిగారు ప్రెసిడెంట్ గారు.
అందరూ రెడీ ప్రెసిడెంట్ గారు, వెళ్దాం పదండి. సీను వెహికల్ రెడీగా పెట్టు, వస్తున్నాం అంటాడు ప్రవీణ్. అలాగే సార్ అంటాడు సీను. రవి నువ్వు వ్యాన్లో రా, కార్ నేను తీసుకుని వెళ్తాను, కీస్ ఇవ్వు అంటాడు శ్రీ. శ్రీ కీస్ తీసుకుని యోగేష్ రా వెళ్దాం అని ప్రియా లావణ్య మేం కూడా వస్తామంటారు. సరే పదండి అని అందరూ కలిసి కారులో వెళ్ళారు. గీత అనన్య ఏంటే నిన్ను తీసుకుని వెళ్లకుండా వాళ్ళని తీసుకుని వెళ్తున్నాడు అని తార వైపు చూశారు. ఎక్కువగా చేయకుండా పదండి అని సైగ చేసింది తార. అందరూ క్యాంపుకు పెట్టిన ప్లేస్కి వెళ్ళారు. అది ప్రెసిడెంట్ గారి ఇంటి పక్కనే ఉంది. కావలసిన ఎక్విప్మెంట్ అంతా వ్యాన్ నుండి దింపారు. బాయ్స్ అంతా అక్కడ అరేంజ్ చేస్తున్నారు. బాబు అన్నీ పెట్టేసుకున్నారా? ఏమైనా విలువైన వస్తువులుంటే మా ఇంట్లో పెట్టండి, మీకు తీసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది అంటారు ప్రెసిడెంట్ గారు. అలాగే ప్రెసిడెంట్ గారు, ఇక్కడంతా అయిపోయింది, ఒకసారి ఊర్లో వాళ్ళతో మాట్లాడాలి, మీరు సాయంత్రం అరేంజ్ చేయగలిగితే బాగుంటుంది అంటారు సుధీర్. వాళ్ళకి ఆరోగ్యం గురించి తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాలి, ఇంకా మేము ఏమి చేయాలి అనుకుంటున్నామో చెప్పి రేపటి నుండి మొదలు పెడతాం అంటుంది దివ్య. అలాగేనమ్మా, రంగయ్య వెళ్ళి ఊర్లో వాళ్ళకి విషయం చెప్పు, సాయంత్రం అందరినీ రావి చెట్టు దగ్గరికి రమ్మను అంటారు ప్రెసిడెంట్ గారు. ఇప్పుడే వెళ్ళి చెప్తానయ్యా అని రంగయ్య వెళ్ళాడు. కాసేపు ప్రెసిడెంట్ గారితో మాట్లాడి తిరిగి వచ్చారు. అందరూ ఫ్రెష్ అవ్వడానికి రూమ్స్కి వెళ్ళారు. ఏరా యోగేష్, బయలుదేరినప్పటి నుండి చూస్తున్నా అసలు ఏమీ మాట్లాడడం లేదు, ఏమైందిరా అని శ్రీ అడుగుతాడు. ఏం లేదురా, ఆ రోజు నా వల్ల అలా జరిగింది, నా తప్పు ఏమీ లేదురా, నన్ను నమ్ము అంటాడు యోగేష్. రే నిన్ను ఏమైనా అన్నానా, అడిగానా? లేదు కదా అంటాడు శ్రీ. నువ్వు అలా సైలెంట్గా ఉంటేనే భయంగా ఉందిరా, నువ్వు ఎక్కడ నమ్మలేదు అని యోగేష్ అంటాడు. అరే యోగి, నా ఫ్రెండ్ ఎలాంటి వాడు నాకు తెలీదా, ఎవరో ఏదో చెబితే నేను నమ్ముతానా అంటాడు శ్రీ. Thank you రా, thank you very much నన్ను నమ్మినందుకు. ఇప్పటి వరకు కాస్త గిల్టీ ఫీలింగ్ ఉండేది, నా వల్ల మీ ఇద్దరి మధ్య ఎక్కడ అభిప్రాయ భేదాలు వస్తాయో అని. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందిరా అంటాడు యోగేష్. ఇప్పుడు ఏమైందిరా, ఇంకా ముందు ముందుంది, దాని జీవితం సర్వనాశనం చేయకపోతే నా పేరు యోగేషే కాదు అని మనసులో అనుకున్నాడు. రంగయ్య వెళ్ళి అందరినీ భోజనానికి పిలిచాడు. అందరూ వచ్చి భోజనానికి కూర్చున్నారు. హా రత్తాలు, నీ వంటలు గుమ్మగుమ్మలాడుతున్నాయి, అబ్బా ఈ గుత్తి వంకాయ కూర ఉంది చూడు, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అన్నాడు సుధీర్. అందరూ చాలా బాగున్నాయి వంటలని ఫుల్గా తిని భుక్తాయాసం తీర్చుకోవడానికి అందరూ కాసేపు అటు ఇటు తిరిగి రూమ్స్కి వెళ్ళారు. వంశీ నీతో కొంచెం మాట్లాడాలి ఇలారా అని తారా పిలిచింది. హా చెప్పుతారా, ఏంటి పిలిచావు? మన బ్యాచ్తో పాటు రమ్య శ్రావణి వాళ్ళు కదా రావాల్సింది, మరి వీళ్ళొచ్చారేంటి? నాకు అదే డౌట్ వచ్చి గౌతమ్ అడిగాను, వాడు చెప్పాడు ఎలా మారారు. వంశీ వాళ్ళకి చెబుతున్నాడు. రే శ్రీ, మనం మనోహర్ బ్యాచ్లో ఉంటే ప్రియా అండ్ లావణ్య వంశీ బ్యాచ్లో ఉన్నారు, మనం అక్కడ ఉంటే వాళ్ళు కంఫర్ట్గా ఉంటారా అని యోగేష్ అంటున్నాడు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను రా, ప్రిన్సిపల్ ఏమో బ్యాచ్ మారడానికి కుదరదు, ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే పాసిబిలిటీ ఉందన్నారు.
మరి ఇప్పుడు ఎలాగరా అని యోగేష్ అంటుంటే, వంశీ బ్యాచ్ నుండి ఎవరైనా ఇటు వస్తే మనం అక్కడికి వెళ్ళొచ్చు కదా అంటాడు గౌతమ్. సరే పద, ఫస్ట్ మనం మనోహర్తో మాట్లాడదాం. మనోహర్, మేము వంశీ వాళ్ళ బ్యాచ్కి మారాలని అనుకుంటున్నాం, ఏదైనా పాసిబిలిటీ ఉందా అని శ్రీ అడుగుతాడు. నిజమా శ్రీ, ఎంత మంచి మాట చెప్పావు. రమ్య శ్రావణి ఒకటే ఏడుపు మేము వాళ్ళతో వెళ్ళమని. నీకు తెలుసు కదా రమ్య నా గర్ల్ ఫ్రెండ్ అని, ఇంకా శ్రావణి మన వసంతగాడి ఫ్రెండ్. వాళ్ళు లేకుండా మేము ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్నాం. మరి ఇంకేం, రమ్య శ్రావణి వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడితే అయిపోతుందిగా. వాళ్ళిద్దరూ ఓకేరా. అంకిత్ కూడా అంత లాంగ్ నేను వెళ్ళను అంటున్నాడు. అదీ కాక వాడికి వంశీకి పడదు కదా అంటాడు మనోహర్. ఒక పని చేద్దాం, మేం ముగ్గురం అటు వెళ్తాం, వాళ్ళ ముగ్గురు ఇటు వస్తారు, సరిపోతుంది. గౌతమ్ చెప్పింది బాగుందిరా, వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడదాం అంటాడు యోగేష్. సరే పదండి. ప్రిన్సిపల్ క్యాబిన్లో shall we come in sir అని అందరూ అడుగుతారు. Yes come in, what do you want boys? మేము లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నాం, సో మేము వంశీ బ్యాచ్కి షిఫ్ట్ అవుతే రమ్య శ్రావణి ఇటు వస్తారు కదా. ఓకే, దాంట్లో ప్రాబ్లం ఏముంది, అలాగే షిఫ్ట్ అవ్వండి. అది నో ప్రాబ్లం సార్, ప్రాబ్లం అంతా అంకిత్తోనే సార్ అంటాడు గౌతమ్. అతనికి ఏమైంది? ఏం కాలేదు సార్, అంకిత్కి లాంగ్ జర్నీ పడదంట, అందుకని అంకిత్ని కూడా రమ్య వాళ్ళతో పాటే చేంజ్ చేస్తే బాగుంటుందని. అంటే వాడి ఉద్దేశం ఏంటంటే సార్ వాళ్ళు ముగ్గురు ఇటు వస్తే మేము ముగ్గురం ఆ బ్యాచ్లో జాయిన్ అవుతాం సార్ అంటాడు యోగేష్. మీరు మీరు డెసిషన్ తీసుకుంటే ఇంకా నా పర్మిషన్ ఎందుకు? Do as your wish. Please sir, kindly accept it sir అని మనోహర్ అడిగితే సరే వెళ్ళండి అంటాడు principal. Thank you sir, thank you very much sir. So అలా చేంజ్ అయ్యారన్నమాట అని వంశీ చెప్పాడు. ఈవినింగ్ అందరూ టీ స్నాక్స్ తీసుకుని ఊరు వాళ్ళతో మాట్లాడడానికి రావి చెట్టు దగ్గరికి వచ్చారు. ఊరి వాళ్ళంతా వచ్చారు. ఒక్కొక్కరిగా ఆరోగ్యం ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిసరాలు ఎలా ఉంచుకోవాలి, ఇలాంటి అనేక విషయాల మీద మాట్లాడారు. రేపటి నుండి అందరూ చెకప్కి రావాలని, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి మందులు ఇస్తామని చెప్పారు. తర్వాత రేపటికి కావాల్సినవన్నీ చూసుకొని ఇంటికి వచ్చి భోంచేసి పడుకున్నారు. తార ఇంట్లో వాళ్ళతో మాట్లాడదామని చూస్తే సిగ్నల్ సరిగా లేవు. రత్తాల్ని అడిగితే టెర్రస్ మీదకి వెళ్ళమని చెప్పింది. టెర్రస్ పైకి వచ్చిన తార అక్కడ దృశ్యాన్ని చూసి షాక్ అయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.